హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. నేను ఇక్కడ చూపిస్తున్న ఈ చింతపండు పులిహోర పేస్ట్ని తయారు చేసి పెట్టుకోండి. 2 నిమిషాల్లో పులిహోరని కలిపేయచ్చు. ఇక రాబోయేవన్నీ ఫెస్టివల్సే కదా, ఎటువంటి హడావుడి లేకుండా చక్కగా చింతపండు పులిహోరని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ పులిహోర పేస్ట్ని తయారు చేయడానికి నేను ఇక్కడ చింతపండుని తీసుకొని ఒక గ్లాసు నీళ్ళను పోసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే చింతపండు చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక స్పూను మిరియాలు, 3 స్పూన్లు ధనియాలు వేసుకొని లైట్గా వేగిన తర్వాత ఇందులోనే 2 స్పూన్లు జీలకర్ర, అలాగే 2 స్పూన్లు ఆవాలు, 1 స్పూను మెంతుల్ని వేసుకొని ఇవన్నీ చక్కగా కలుపుకుంటూ మంటని సిమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి 2 స్పూన్లు నువ్వుల్ని వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ని వేసుకొని 10-15 ఎండుమిరపకాయలు వేయించుకొని పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని ఆ పైన చిల్లులు గిన్నెను పెట్టి ఇందులోని చింతపండు గుజ్జుని వేసుకొని ఈ చిల్లులు గిన్నె సహాయంతో చింతపండు గుజ్జుని తీసుకోవాలి. అవసరాన్ని బట్టి కొద్దిగా నీళ్ళని వేసుకొని చింతపండు గుజ్జు అనేది కొద్దిగా మనకి చిక్కగా వచ్చేలాగా తీసుకొని ఈ విధంగా రెడీగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నేను ఇక్కడ పల్లి ఆయిల్ తోటి పోపును వేస్తున్నానండి. ఇలా పల్లి ఆయిల్ని వేసుకొని ఇందులోనే 2 స్పూన్లు ఆవాలు, అలాగే 1 కప్పు పల్లీలు, అరకప్పు పచ్చిశనగపప్పు, అరకప్పు మినప్పప్పు, అలాగే పావు కప్పు జీడిపప్పుని వేసుకొని ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఇందులో ఒక 10-15 ఎండుమిరపకాయలని, కరివేపాకుని, అలాగే 1 స్పూను 2 స్పూన్లు పసుపుని, 1 స్పూను ఇంగువని వేసుకొని వీటన్నిటిని చక్కగా వేయించుకొని ఇలా ఒక జాలీ స్ట్రైనర్లోకి తాలింపుని తీసుకోవాలి. పోపు వేసుకున్న అదే ఆయిల్లోకి తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని పావు కప్పు ఉప్పుని, పావు కప్పు బెల్లాన్ని, చీలికల్లా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని చింతపండు గుజ్జుని చక్కగా పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది ఉడికి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మిక్సీ వేసి పెట్టుకున్న ఈ మసాలా పొడిని వేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల మనకి గుళ్ళో పెడతారు కదా పులిహోర, ఆ టేస్ట్లోకి అయితే వస్తుందండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న పోపును కూడా వేసుకొని బాగా కలుపుకొని చల్లారిన తర్వాత గాసుసాలోకి స్టోర్ చేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ పులిహోర పేస్ట్ని చక్కగా అన్నంలో కలిపేసుకొని పులిహోరని తయారు చేయొచ్చు. మీరు ట్రై చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching.